ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం September థర్టీన్త్న gold కొనడానికి చాలా ఉత్తమమైన రోజండి. అది ఏ విధంగా ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనం gold డబ్బులున్నప్పుడు కొనుక్కుంటుంటాం. కానీ కొన్నిసార్లు ఈ మంత్లో కొనుక్కుందాం, ఆ మంత్లో కొనుక్కుందామని ఫైనాన్షియల్గా కొంచెం ప్లానింగ్ చేసి ఫస్ట్ నుంచి పక్కన పెట్టుకుంటాం. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే September మంత్లో gold కొనుక్కుందాం అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా September థర్టీన్త్న gold కొనటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనం ఐదు యోగాలు కలిసి వచ్చేలా బంగారాన్ని కనుక కొన్నట్లయితే ఆ ముహూర్తం మళ్ళీ మళ్ళీ మనం తిరిగి బంగారాన్ని కొనేట్టుగా చేస్తుంది. ఈ September థర్టీన్త్న అదే యోగం రాబోతుంది. ఒకటి శుక్రవారం gold కొనటానికి చాలా మంచి రోజు. అలానే poorvashada నక్షత్రం, ఇది కూడా చాలా మంచి నక్షత్రం, gold కొనడానికి చాలా అనువైనది. అలాగే యోగం, ఇది కూడా మనకి ఈ రోజున September థర్టీన్త్న సౌభాగ్యలక్ష్మి యోగం వస్తుందండి. కాబట్టి అది కూడా మంచిదే. అలాగే dasami నక్షత్రం, ఇది కూడా gold కొనటానికి చాలా మంచి నక్షత్రం. వీటన్నింటితో పాటు అమృత గడియల్ని చూసుకుని మనం కనుక ఈ టైంలో గోల్డ్ని పర్చేస్ చేసినట్లయితే మనకి ఐదు యోగాలు కలిసి మనం గోల్డ్ని పర్చేస్ చేసినట్లు అవుతుంది. ఈ ఐదు కలిసి రావాలంటే evening September thirteenth evening four fifty నుంచి సిక్స్ ట్వంటీ ఫైవ్ వరకు ఉందండి. అంటే నాలుగు యాభై నుంచి సాయంకాలం ఆరు ఇరవై ఐదు వరకు ఉందండి. అలాగే అదే రోజు శుక్రవారం poorvashada నక్షత్రం, సౌభాగ్యలక్ష్మి యోగం, dasami, sukrahora. sukrahora కూడా బంగారం కొనటానికి చాలా మంచిదండి. ఇదైతే మాత్రం ఈ ఐదు కలిసి వచ్చేలాంటి ముహూర్తం అయితే మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటలు వరకు ఉంటుంది. ఇక్కడ ఈ ముహూర్తంలో అయితే అమృత గడియలు ఉన్నాయండి. ఈ ముహూర్తంలో అయితే అమృత గడియలు లేవు, శుక్రహోర ఉంటుంది. ఇది శుక్రహోర సమయము, ఈ సమయంలో శుక్రహోర లేదు. కాబట్టి ఎవరైతే ఈ మంత్లో gold కొనడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఈ డేట్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. దీనివల్ల మళ్ళీ మళ్ళీ మీరు gold కొనడానికి ఈ ముహూర్తం మీకు సహాయపడుతుంది. ఈ సౌభాగ్యలక్ష్మి యోగం ఉండడం వల్ల ఎక్కువగా ఎవరైతే ఈ సౌభాగ్యానికి సంబంధించిన వస్తువుల కోసం gold కొనాలనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుద్దండి. అంటే మంగళసూత్రాలు, నల్లపూసలు, లేదు డైలీ వియర్ మన మీద ఉండే gold ఆర్నమెంట్స్ ఏమైనా ఉన్నాయో అలాంటివి ఏదైనా వాటి నిమిత్తమైనా సరే gold తీసుకోవాలనుకుంటున్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు తీసుకోవటానికి ప్రయత్నించండి.